Welcome back to Godarolla Vantalu. Kerala వాళ్ళ రెసిపీ lemon idiyappam ఎలా చేయాలో ఇప్పుడు చేసి చూపిస్తాను.
ముందుగా గిన్నెలో ఒక కప్ వాటర్ తీసుకోవాలి. ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ నెయ్యి, కొంచెం ఉప్పు వేసి మరిగించుకోవాలి. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో ఒక కప్ బియ్య పిండిని కలుపుతూ యాడ్ చేసుకోవాలి. బియ్య పిండి వేసి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ అయిందండి. పిండిని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని సాఫ్ట్గా అయ్యే వరకు మనం ఇలా ముద్దలా చేసుకోవాలి. సన్న చిల్లులు ఉన్న జంతికలు గొట్టానికి కొంచెం ఆయిల్ రాసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని ఈ గొట్టంలో వేసి ఆయిల్ రాసిన ఇడ్లీ ప్లేట్ పైన ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు మనం వీటిని స్టీమ్ పెట్టాలండి. ఒక టెన్ మినిట్స్ ఆవిరి పైన ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ అయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. మూత తీసి ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి ఈ విధంగా. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత ఒక్కొక్కటి విడదీసుకోవాలండి ఇలా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో కొన్ని వేరుశనగ గుళ్ళు వేసి వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత పోపు వేసుకోవాలండి. పోపుకి ఏం కావాలంటే కొంచెం మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం తురిమిన అల్లం వేసి వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ, కొంచెం పసుపు కూడా వేసి మిక్స్ చేసుకోవాలి.
అలాగే కొంచెం ఉప్పు కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం స్టీమ్ చేసుకున్న ఇడియప్పం వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇడియప్పం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా పోపుకి మిక్స్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసి తర్వాత నిమ్మరసం అండి, నిమ్మరసం పిండుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంతేనండి, రెడీ అయిపోయింది లెమన్ ఇడియప్పం.
ఈ కేరళ వాళ్ళ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.